Praise the Lord. అందరూ బాగున్నారండి? మనం మన సమస్యల గురించి ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తా ఉంటాం కదా. ఒక సమస్య ఒకటా రెండా, ఎన్ని సమస్యలు, అప్పులని, ఆర్థిక సమస్యలని, గర్భఫలం కోసమని, ఇంకా ఉద్యోగం కోసమని, ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసమని, ఇంకా నా టాలెంట్కి తగ్గ జాబు నాకు రాలేదని, నేను కోరుకున్న ఉద్యోగం రాలేదని, మా బిడ్డలకి వివాహం కావట్లేదని, అసలు ఎన్ని చాలా సమస్యలు కదా. మనకి నోరు తెరిస్తే మన సమస్యలే వస్తాయి కదా. అయితే మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు, ఇప్పుడు సంఘస్థులతో సంఘంతో కలిసి చేసే ప్రార్థన వేరు. వాళ్ళు అక్కడ ఏంటంటే అన్ని ప్రార్థనల కోసం, అందరి సమస్యల కోసం అక్కడ ఓవరాల్ గా చేస్తారు. ఎవరికన్నా పలానా సమస్య ఉంటే తీసేయ్యా, పలానా సమస్య ఉంటే తీసేయని అన్ని సమస్యలు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు తండ్రికి కదా. అయితే మనం ఒంటరిగా కూర్చున్నప్పుడు మన ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో సమాధానం ఉండదు. కొంతమందికి భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, అత్తాకోడళ్ల మధ్య సమాధానం ఉండదు, అన్నదమ్ముల మధ్య సమాధానం ఉండదు, అక్క చెల్లెల మధ్య, ఇట్లా మన రిలేషన్స్ లో మన మధ్య సమాధానం ఉండదు. మన గృహంలో ఇప్పుడు బయట వాళ్ళని వేరే వాళ్ళని పక్కన పెట్టండి, ఒక ఎవరింట్లో వాళ్ళు ఎవరి కుటుంబంలో వాళ్ళు ఒకసారి చూసుకుంటే మన సమస్యలు చాలా ఉంటాయి కదా. ఒకవేళ సమాధానం ఉన్నా ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు తీరిపోయినా అప్పులయ్యి ఉంటాయి, పోనీ అప్పులు తీరిపోయినా ఇంకో సమస్య ఇంకో సమస్య ఒకదాని వెంట ఒకటి వస్తా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఒకేసారి మనకున్న ప్రాబ్లమ్స్ లిస్ట్ అంతా దేవుని దగ్గర పెట్టకండి. ఫస్ట్ మీకు ఏది పెద్దగా సమస్య అనిపిస్తుందో, ఏ ప్రాబ్లం పెద్దగా అనిపిస్తుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, ఉద్యోగం లేదు, జాబ్ కోసం ట్రయల్ చేస్తున్నారు. ట్రై చేసేటప్పుడు మీ జాబ్ మీదే ఫ్యామిలీ మొత్తం డిపెండ్ అయి ఉన్నారు. ఇక మీరు జాబ్ చేస్తేనే ఇంట్లో కాస్త ఫుడ్, లేకపోతే ఆర్థిక సమస్యలు, కాస్త తినడానికి లేకుండా అట్లా ఉండే పరిస్థితి ఉందనుకోండి మీ గృహాల్లో, మీ కుటుంబాల్లో. ఫస్ట్ ఉద్యోగం కోసం మీరు బలంగా ప్రార్థన చేయండి. ఆ ఒక్క సమస్య మీదే కూర్చోండి. అది ఎన్ని రోజులైనా, ఎన్ని రోజుల దాకా కూర్చోవాలి సిస్టర్ అంటారేమో, ఉద్యోగం వచ్చిందాకా కూర్చోండి అదే సమస్య మీద. ఇక మిగతా విషయాలు, ఇప్పుడు అనారోగ్య సమస్యలున్నా సరే వదిలేసేయండి, ఆర్థిక సమస్యలున్నా వదిలేసేయండి, అప్పులున్నా వదిలేసేయండి. మెయిన్ మీకు ఉద్యోగమే కావాలి అనుకుంటే ఆ ఉద్యోగం కోసమే దేవుని దగ్గర కూర్చోండి. అది కూడా వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగత తగ్గింపు ప్రార్థన.
ఉద్యోగం కోసం ప్రార్థన ఎలా చేయాలో కూడా నేను వీడియో పెట్టాను కదా. ఆ వీడియోల ద్వారా ఏంటంటే నేనేదో పెద్ద గొప్ప భక్తి పర్రాలని కాదండి, దేవుని నుండి మనకి త్వరగా జవాబు రావాలంటే నేను 2-3 వీడియోలు పెట్టాను. నాకు ఉద్యోగం లేదు, నైట్ అంతా అదే ప్రార్థన, ఒకటే ప్రార్థన, నాకు ఉద్యోగం కావాలి, నాకు ఇంకెవ్వరూ వద్దు, నాకెవ్వరూ ఇవ్వరు, ఒకవేళ మనుషుల నుంచి వచ్చేది నాకు వద్దు, మీ నుంచే నాకు ఉద్యోగం రావాలి, మీరు నాకు ఇస్తేనే ఉద్యోగం వచ్చిందయ్యా అని నైట్ అంతా అదే మాట, అదే ఒక్క ప్రార్థన మీదే కూర్చున్నాను. తెల్లారికల్లా జాబ్ వచ్చింది. ఇంకోసారి ప్రార్థన, ఇంకోసారి ఉద్యోగానికి వెళ్తే 30 మంది ఇంటర్వ్యూకి వస్తే నేను ఒక్కదానే సెలెక్ట్ అయ్యాను. నా గొప్పతనం కాదు, అదే నేను అడిగాను. నాకున్న తెలివి, నాకున్న టాలెంట్తో నేను సెలెక్ట్ అవ్వను, కానీ మీరు నాతో ఉంటే, మీ సహాయం నాకు ఇస్తే, మీరిస్తేనే నాకు ఈ ఉద్యోగం వచ్చిద్దయ్యా అని ఎప్పుడైతే అడిగానో ఖచ్చితంగా నేనే సెలెక్ట్ అయ్యానండి. అలాగే ఇక ఉద్యోగం వచ్చింది. వచ్చిన తర్వాత మీ ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకుంటా ఉంటారు. తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి? ఆ తర్వాత ఇంట్లో ఏ ప్రాబ్లం మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది? మరీ ఇబ్బంది పెడతాయి కొన్ని సమస్యలు, తట్టుకోలేము. ఉన్న సమస్యల్లో కూడా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే సమస్యల్లో కూడా చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఆ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే సమస్య ఇంకొక సమస్య ఏదో చూసుకుని ఆ సమస్య మీద ప్రార్థనలో కూర్చోండి. ఖచ్చితంగా ఆ సమస్య తీరుస్తాడు తండ్రి. అది తీరిన తర్వాత మళ్ళీ ఇంకొకటి. అలా ప్రార్థన చేసుకోండి సమస్యల గురించి. ఒకేసారి నా బిడ్డలకి గర్భఫలం ఇవ్వయ్యా, నా బిడ్డకు వివాహం చేయండి, నాకు ఆర్థిక సమస్యలు తీసేయండి, నాకు అప్పులు తీసేయండి, ఒకేసారి ఇంత పెద్ద లిస్టు పెట్టకండి తండ్రి దగ్గర. ఫస్ట్ మనకి భారంగా ఇబ్బందిగా ఉన్న సమస్య గురించి మొదట ప్రార్థించండి. అది తీరిన తర్వాత ఇంకో సమస్య గురించి, అది దాని తర్వాత ఇంకో సమస్య. తప్పకుండా తండ్రి ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించేది మన తండ్రే. వాటన్నిటికీ ఒకేసారి సమస్యకి పరిష్కారం చూపిస్తాడు, చూపించగలడు. ఆ శక్తి మన తండ్రికే ఉంది. కానీ అన్నీ ఒకేసారి తీరిపోయాయంటే ఖచ్చితంగా మనం దేవునికి దూరం అయిపోతాం, దగ్గరవ్వం. ఇప్పుడు ఉద్యోగం ఫస్ట్ సమస్య గురించి మనం ఎంతో భారంగా ప్రార్థన చేస్తాం. ఉద్యోగం లేదయ్యా, ఎంత ఇబ్బందిగా ఉంది, నలుగురిలో నవ్వుల పాలవుతున్నాము, ఇంట్లో పిల్లలకి అన్నం లేకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నామని ఎంతో భారంగా దేవునికి దగ్గరైపోతాం. ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో కొంచెం ప్రార్థన అనేది తగ్గిద్ది, అవునా కదా? ఒకసారి మీ జీవితంలో మీరు ఒకసారి గమనించుకోండి. ప్రార్థన చేసేటప్పుడు అలాగే ఇప్పుడు అన్ని సమస్యలు తీర్చగల శక్తిగల దేవుడు మనకున్నాడు. ప్రతి సమస్య, అది చిన్నదైనా పెద్దదైనా తీర్చగల శక్తిగల దేవుడు మనకున్నాడు. అయితే ఒకదాని తర్వాతే ఒకటి ప్రార్థించండి. ఒక సమస్య తీరిన తర్వాత ఇంకో సమస్య గురించి దేవునికి మొరపెట్టండి అని ఎందుకు అడుగుతున్నానంటే, మీరు దేవునికి దూరం అవ్వకూడదు. సమస్యలన్నీ తెల్లారేసరికి సమస్యలన్నీ తీర్చేసేయగలడు తండ్రి. కానీ అన్నీ ఒకేసారి తీరిపోయాయి అనుకోండి, మళ్ళీ మనం అంతే భారంగా, అంతే ఇష్టంగా, పూర్తిగా దేవుని మీద అంతే కన్నీటితో, అంతే భారంగా ప్రార్థించగలమా? చేయలేమండి, రాదు. మీకే కాదు, నాకు కూడా రాదు. 2 రోజులు ఇప్పుడు నేను ఏదైనా సమస్య మీద నేను ప్రార్థన చేశానంటే ఆ సమస్యకి తండ్రి ఖచ్చితంగా సొల్యూషన్ పంపిస్తాడు. సొల్యూషన్ వచ్చిందంటే ఇక నా మైండ్ అంతా సినిమాల మీదకి వెళ్ళిపోయిద్ది, ఆటోమేటిక్గా వెళ్ళిపోయిద్ది. అదేంటో దేవునికి దూరం అయిపోతాను. అమ్మయ్య సమస్య తీరిపోయింది, అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉందమ్మా అని అప్పుడు మనసుకు నచ్చిన సినిమా ఒకటి పెట్టుకుని చూస్తాం. అది మన మైండ్ సెట్. దానివల్ల దేవునికి దూరం అవుతాను. తండ్రి హృదయం ఎంత నొచ్చుకునేదో కదా. నేను ఇట్లా ఆలోచించడం నేను మొదలు పెట్టాను. తండ్రి కృప అనుగ్రహించాడు. ఎప్పుడైతే మన సమస్యలన్నీ ఒకేసారి తీరిపోతాయో ఖచ్చితంగా మనం దేవునికి దూరం అయిపోయి లోకంలో పడిపోతాం. అలా కాకూడదని దేవునికి మనం దూరం అవ్వకుండా ఉండాలంటే, మనకి ఇంత సహాయం చేసిన తండ్రిని మనం మర్చిపోకుండా ఉండాలంటే ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య గురించి అడగడం అలవాటు చేసుకోండి. ఒకేసారి రాదు. సంఘంలోకి వెళ్ళినా మీరు వ్యక్తిగతంగా పర్సనల్ గా చేసుకున్న ఒక సమస్య మీదే దేవునిని అడగండి, బలంగా భారంగా అడగండి. అప్పుడు ఆసక్తి అసలు మనకు తెలియకుండానే ఒక ఆసక్తికరమైన ప్రార్థన చేస్తాం. ఆ సమస్య మనకి పెద్దగా ఉంది, ఇబ్బందిగా ఉంది, అందుకని ఖచ్చితంగా మనకు తెలియకుండానే చాలా ఇంట్రెస్ట్ గా భారంగా కన్నీరు కార్చి అడుగుతాం. అప్పుడు తండ్రి కూడా సంతోషపడతాడు. అబ్బా ఎంత హార్ట్ఫుల్ గా మనస్ఫూర్తిగా నాతో మాట్లాడుతున్నాడు నా బిడ్డ అని సంతోషిస్తాడు. ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కారం చూపిస్తాడు, ఉద్యోగం వచ్చింది. దాని తర్వాత ఇంకో సమస్య ఏంటి? ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సమస్య ఏంటి? చిన్న సమస్యలైనా పెద్ద అయినా మనల్ని ఇబ్బంది పెట్టేవి ఉంటాయి ఖచ్చితంగా. మనం చూసుకుంటే భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, ఉద్యోగం ఉందయ్యా, ఆర్థిక సమస్యలు లేవయ్యా, అంతా ఏది కావాలంటే అది కొనుక్కునే స్థితిలో ఉన్నామయ్యా, క్యాష్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అప్పులు ఏం లేవు, కానీ భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, అత్తాకోడళ్ళ మధ్య సమాధానం లేదయ్యా, ఇన్ని ఉన్నా కూడా మాకు ఏముందయ్యా సమాధానం లేనప్పుడు, దానివల్ల మీకు దూరం అవుతున్నాం కదా, ప్రశాంతత లేనప్పుడు ఇవన్నీ ఉండి మాకు ఎందుకయ్యా అని ఒక్క మాట ఆ ప్రశాంతత ఆ సమాధానం గురించి మరలా దేవుణ్ణి అడగండి.
భారంగా ఆసక్తిగా అడిగితేనే మన సమస్యలు అనేవి తీరతాయండి. ఆ సమస్య గురించి మనం మాట్లాడే దేవుణ్ణి అడిగే ముందు మనం ఇతరుల ఎడల సహనంతో ఉన్నామా, క్షమించే మనసు మనకుందా, అవన్నీ ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకుని ఆ తర్వాత భారంగా ఆసక్తిగా అడగండి. ఒక సమస్య తర్వాత ఒక సమస్య, అది తీరిన తర్వాత ఇంకో సమస్య, అలా అడిగితే ఏంటంటే దానివల్ల ప్రయోజనం ఏంటంటే, ఒకటి మన సమస్యలు తీరతాయి, ఇంకొకటి దేవునికి దగ్గర అవుతాం, దేవుడి నుంచి దూరం అయ్యే పరిస్థితి రాదు. ఎందుకంటే సమస్యలు తీరుతున్నాయి, అన్నీ తీరట్లేదు కాబట్టి ఖచ్చితంగా మనం దేవుని మీద ఆధారపడాల్సిందే అనే మనసు మనకొచ్చిద్ది. ఇస్తాడు తండ్రి. నా సమస్య ఎక్కడ తీరిద్దంటే నా దేవుని దగ్గరే తీరిద్ది. నేను ఆసక్తిగా భారంగా అడిగితేనే నా తండ్రి నాకు సహాయం చేస్తాడు అని ఖచ్చితంగా వచ్చి మోకాళ్ళ మీద కూర్చుంటాం. కాబట్టి ఒక్కసారి ఇలా ప్రయత్నించండి. ఎందుకంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ కోసం మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. మంచిదే, ప్రతి ఒక్కళ్ళకి సమస్యలు ఉంటాయండి. కానీ ఏ సమస్య మనకి ఇబ్బందిగా ఉంది, ఏ సమస్య మనకి భారంగా ఉంది, ఏ సమస్య వల్ల మనం మనశ్శాంతి లేకుండా ఉన్నాము అనేది ఒక్కసారి గమనించుకోండి. ఆ సమస్య గురించి మొదట ఆసక్తితో ప్రార్థించండి. ఈ సమస్య నాకు తీసేయ్యా, ఇదే సమస్య నాకు చాలా భారంగా ఉంది, దీనివల్ల నేను అవమానపరచబడుతున్నాను, దీనివల్ల నాకు అందరూ చులకన చేసి మాట్లాడుతున్నారు, ఆ పరిస్థితి మీరు తీసేస్తేనే, నా సొంత తెలివితో నేను చేస్తే అది పరిష్కారం అవ్వదయ్యా అని భారంగా ప్రార్థించే మనసు అప్పుడే వచ్చిద్దండి. ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు అలవాటు చేసుకోండి. నేను చేసుకున్నాను అట్లా, ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య పెడతా తండ్రి దగ్గర, ఖచ్చితంగా తీరుస్తాడు. ఒకేసారి 10 సమస్యలు నేను పెట్టను, నాకు అట్లా అలవాటు అవ్వలేదు, అలవాటు చేయలే తండ్రి. ఎందుకనో ఒక సమస్య ఇంట్లో నాకు మా అత్తమ్మకి ఇంట్లో వాళ్ళ గొడవలు, నాకు నా భర్తకి సమాధానం లేకపోతే ఆ సమస్య మీదే చాలా సంవత్సరాలు ప్రార్థన చేశా. ఇక అప్పుల గురించి, తిప్పల గురించి, వాటి గురించి నేను చేయలే, నాకు నా భర్తకి సమాధానం లేదు. ఇన్ని అవసరతలు తీరినా, ఇన్ని జరిగినా, ఇన్ని ఎంత క్షేమంగా ఉన్నా కూడా ఇద్దరికీ సమాధానం లేకపోతే మేమెలా ప్రశాంతంగా ఉండగలమయ్యా? ఇవన్నీ సంతోషంగా అనుభవించలేకపోతున్నాం. కాబట్టి నాకు నా భర్తకు మధ్య సమాధానం ఇవ్వండి, నా తప్పుంటే నన్ను క్షమించండి, నా భర్త తెలియక ఆయన ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే ఆయన తరపు నేను క్షమాపణ అడుగుతున్నా అని అడిగితే తండ్రి 9 సంవత్సరాల తర్వాత మా ఇద్దరి మధ్య సమాధానమిచ్చాడు. ఒకటే సమస్య మీద కూర్చున్నానండి. తర్వాత మా నాన్న హెల్త్ బాగానప్పుడు హాస్పిటల్ గురించి అదే సమస్య మీద ప్రార్థన చేశాను. ఇంకా వేరే సమస్య నాకు వద్దు, అదే సమస్య మీద ఆసక్తితో ప్రార్థన చేశాను. మరణం దాకా వెళ్ళిన నాన్నని చేయి పట్టుకొని వెనక్కి తీసుకొచ్చాడు. అలాగే అన్నయ్య ఆ చెదల మందు తాగాడని ఐసీయూలో ఉన్నాడు. 3 రోజులు గడిస్తే, 12 గంటలు గడిస్తే, 24 గంటలు గడిస్తే గానీ చెప్పలేము అన్న డాక్టర్లే 5 రోజుల్లో డిశ్చార్జ్ చేశారు. ఎందుకంటే అదే సమస్య గురించే మేము ప్రార్థన చేశాం. ఇక మా అప్పుల గురించి, ఆర్థిక సమస్యలు, పిల్లల ఆరోగ్యాలు, ఇక ఏమి మాకు పిల్లల భవిష్యత్తు ఏంటి, పిల్లలకి అదేంటి ఇదేంటి ఏం అడగల. ఆ ఒక్క సమస్య మీదే చేశాను. తండ్రి 10 రోజులు అన్న వాళ్ళు 5 రోజుల్లో డిశ్చార్జ్ చేశారు. అలాగే నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఇద్దరు బిడ్డలకి అంతే, ఒకటే ప్రార్థన, నాకు డెలివరీ మంచిగా అవ్వాలి, చక్కటి బిడ్డలు, మీకు లోబడే బిడ్డలు, మీకు వ్యతిరేకమయ్యే పిల్లలైతే నాకొద్దు, మీకు లోబడాలి, లోకాన్ని అసహించుకోవాలి, పాపం చేయకుండా పారిపోవాలి, అలాంటి బిడ్డ నాకు ఇవ్వండి అని ఇద్దరు బిడ్డల విషయంలో అదే ప్రార్థన. డెలివరీ టైం నెల రోజుల ముందు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఆ నెల రోజులు అదే చేశాను. ఖచ్చితంగా అలాంటి బిడ్డలే నాకు ఇచ్చాడు. అందుకనే ఇంత గట్టిగా మీకు చెప్పగలుగుతున్నాను. బహుశా మీకు చెప్పాలనేమో నాకు ఈ సాక్ష్యాలనే. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ కూడా చర్చిలో ఒక్క సాక్ష్యం కూడా చెప్పలేదండి, ఒక్కసారి కూడా చెప్పలా. నా జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు తండ్రి. అడిగినేగాక అడగనేగాక ఊహించుకోలేని కూడా నాకు ఇచ్చాడు. అయినా కూడా నేను ఒక్కసారి కూడా చర్చిలో సాక్ష్యం చెప్పలేదు. నాకు అదే లోటుగా అనిపించింది. అరే, ఇంత సహాయం చేసిన తండ్రిని సాక్ష్యం చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. అంతమంది మనుషుల మధ్య ధైర్యం సరిపోలా చెప్పడానికి. కానీ దేవుడు ఎంత మంచి అవకాశాన్ని ఇచ్చాడు. 780 మంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే మనసు మీకు ఇచ్చాడు తండ్రి. ఇచ్చింది గాక నా సాక్ష్యాన్ని మీతో పంచుకొని ఆ సాక్ష్యాల ద్వారా మీరు ధైర్యం తెచ్చుకునేలా చాలా మంది కామెంట్స్ పెట్టారు. సిస్టర్, మీరు చెప్పిన మాటలను బట్టి మేము ధైర్యం తెచ్చుకున్నాం, ఉద్యోగం లేదని మేము బాధపడుతున్నాం, కానీ మీరు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మేము ధైర్యం పొందాం అని ఒక సిస్టర్ చెప్పారు. ఇంకొక బ్రదర్, ఇంకా చాలా చాలా విషయాలు. అసలు నాకు భలే సంతోషంగా ఉంది. నేను అసలు అనుకున్నది ఏంది, ఒక ఇద్దరికి ఒకరికన్నా నా సాక్ష్యం చెప్తే చాలు అనుకున్నా. ఇంతమందికి సాక్ష్యం పంచుకునే అవకాశం తండ్రి నాకు ఇవ్వడానికి అసలు నేనే పాటిదనో నాకు తెలియదండి. అసలు నాకు అర్హతే లేదు. కానీ నిజంగా అది దేవుని కృపే. అందుకనే ఏదైనా సమస్య గురించి ప్రార్థన చేసేటప్పుడు మొదట పెద్ద సమస్య గురించి ప్రార్థన చేయండి, తప్పకుండా తీరిపోయింది. దాని తర్వాత ఇంకొకటి ఇది అలవాటు చేసుకోండి. మీ జీవితాంతం ఇది మీరు అలవాటు చేసుకోండి, మీ బిడ్డలకి అలవాటు చేయండి. అట్లా తరతరాలు అలా అలవాటు చేసుకుంటే ఏంటంటే దేవుడి నుంచి దూరం అవ్వం. ఫస్ట్ సమస్యలు తీరతాయి, దేవుడి నుంచి దూరం అయ్యే పరిస్థితి మనకు రాదు. ఎందుకంటే సమస్య వచ్చిందంటే నేను దేవునికి దూరం అయ్యాను, ఆయన భారంగా ప్రార్థన చేయాలి, అందుకే వచ్చింది కదా అనుకునే ఆలోచన తండ్రి ఇస్తాడు. వెంటనే వెళ్ళిపోతాం తండ్రి దగ్గరికి. అది తండ్రి కావాలి. కాబట్టి ఈ మాటలు విన్న తర్వాత ఒక్క 2 నిమిషాలు కూర్చొని ఆలోచించి, రోజు నేను ఎలా ప్రార్థన చేస్తున్నాను, ఎన్ని సమస్యల గురించి ప్రార్థన చేస్తున్నాను, అసలు నన్ను ఇబ్బంది పెట్టే సమస్య ఫస్ట్ ఏంటది అని మీరు ఆలోచించుకొని ప్రార్థన మొదలు పెట్టండి. దేవుని కృప, దేవుని సహాయం నాకు తోడై ఉన్నట్టుగా మీకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉండాలని, ఈ మాటలు మీకు కరెక్టే, ఇది మంచిదే, ఈ దేవుడు నాతో మాట్లాడాడు అనిపిస్తే అప్పుడు మీరు ప్రేమించే వాళ్లకు గాని, ఎవరైనా సమస్యల్లో ఉన్న వాళ్ళకు గాని చెప్పండి. షేర్ చేయాల్సిన అవసరం లేదు, సబ్స్క్రైబ్ అవసరం లేదు, లైక్ అవసరం లేదండి. సమస్యలు ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ప్రార్థన చేయడం చేతగాని స్థితిలో ఉన్నారో, దేని గురించి ముందడగాలో తికమక అయోమయంగా ఉన్నారు, అలాంటి వాళ్ళు మీకు తెలుసు, నాకు తెలియదు కదా, మీకు ఎవరు తెలుసు, వాళ్ళకి చెప్పండి, ఇలా ఇలా చెయ్యమ్మ ప్రార్థన, తప్పకుండా నీ సమస్య తీరిద్ది, దేవుడి నుంచి దూరం అవ్వవు, సమస్య తీరింది కదా అని దేవుడి నుంచి దూరం అయిపోవు అని చెప్పగలుగుతారు. మీ నోటి మాటలతో చెప్పండి, అప్పుడు ఇంకా వాళ్ళు ధైర్యం పొందుతారు. మన ఈ వీడియో చూసే కన్నా మనం డైరెక్ట్ గా ఫోన్ చేసి చెప్తేనే వాళ్ళు ధైర్యం పొందుతారు. అదే నేను నమ్మానండి, ఆ నమ్మకం తండ్రి ఇచ్చాడు కాబట్టి. Praise the Lord.